Praise lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అయితే ఈ రూమ్ క్లీన్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఎందుకంటే వర్షాకాలం కదా, బాల్కనీ చిన్నదైపోవడం వల్ల బట్టలన్నీ ఇక్కడే వేస్తూ వచ్చాను. అవేమో మడతెట్టకుండా అలా ఉంచేసాను. తర్వాత డాడీ వాళ్ళు మమ్మీ వాళ్ళు వచ్చారు కదండి సడన్గా, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇంక నేనైతే ఏం పని ముట్టుకోలేదనమాట. అన్నీ ఇలాగా ఎక్కడ పడితే అక్కడ వేసేసి ఉంచేసాను అనమాట. అయితే ఈరోజుకి ఈ రూమ్కి విముక్తి వచ్చిందనమాట. ఇప్పుడు చేయాలని నేను డిసైడ్ అయ్యాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చెయ్యాలి చెయ్యాలని, దాన్ని అలా డిలే చేస్తూ వచ్చాను అనమాట. ఇంకా తప్పదు కదండి, చేసుకుంటేనే కదా నీట్గా ఉంటుంది. ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటే మనకి ఎంత పని ఉండదు. ఇంకా చేయలేకపోవడం వల్ల నాకు ఈ పని చేయడానికి ఆల్మోస్ట్ నాకు ఒక 6 అవర్స్ పైనే పట్టిందనమాట. అంత పని అయిపోయింది నాకు ఈ పని. దీనివల్ల ఎప్పుడు ఏ పని అప్పటికే చేసేసుకుంటానండి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి బద్ధకం వచ్చినప్పుడు ఇంకా అలా వదిలేస్తాను అనమాట. చేసేస్తే అయిపోతుంది, కానీ అలా ఉంచేయడం వల్ల ఈ పని నన్ను ఎక్కువగా ఇబ్బంది పెడుతూ వచ్చిందనమాట. చేయాలి చేయాలని చెప్పేసి ఇంకా ఈరోజైతే పనులు అయితే స్టార్ట్ చేసేసానండి. లాస్ట్ వీడియో చెప్పాను కదా, ఒక రూమ్ ఇంకో రూమ్ కూడా క్లీన్ చేస్తున్నానని చెప్పేసి అన్నాను కదండి. ఆ రోజునే చేశాను అనమాట ఇదంతా క్లీనింగు. ఇంకా మధ్యాహ్నం మొదలెట్టాను, అంటే 11:30 ఇంకా వంట అన్ని కంప్లీట్ చేసేసుకుని మొదలెట్టాను అనమాట. ఆల్మోస్ట్ అయ్యేటప్పటికి అంటే కొంచెం కొంచెం గ్యాప్ తీసుకున్నాను, అందువల్ల కొంచెం ఆల్మోస్ట్ అయ్యేటప్పటికి నాకైతే నైట్ 9:30 వరకు అయిందనమాట. అంత పని అయింది. అంటే మధ్యలో రెస్ట్ అయి తీసుకోవడం వల్ల, లేకపోతే కంటిన్యూగా చేసేస్తే నాకు ఒక 7 అవర్స్ 6 అవర్స్లో కంప్లీట్ అయిపోను. అంటే మధ్యాహ్నం మొదలెడితే సాయంత్రంలోగా అయిపోనండి. కానీ నేను మధ్యలో రెస్ట్ తీసుకోవడం వల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే బట్టలన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి కదా, అన్నీ ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈ ముందు బట్టలన్నీ తీసేసి అవన్నీ ఎక్కడ సర్దాలో అక్కడ కొంచెం అంటే మడత పెట్టేసినవి కూడా ఉన్నాయి కదండి, అవన్నీ ఎక్కడెక్కడ సర్దాలో అక్కడ పెట్టేసాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్ తీసుకున్నాను కదండి, ఆ డబ్బా కూడా ఇక్కడే పెట్టేసాను అనమాట. అట్టపెట్టి కూడా దాన్ని కూడా క్లియర్ చేయాలి. ఫస్ట్ అయితే దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసి తర్వాత దాంట్లో ఉండాల్సిన అన్నీ ఒక చోటన పెట్టేసుకున్నాను. అవన్నీ తీసి పడేయలేదండి, ఎందుకంటే మేము ఉండేది రెంటెడ్ హౌస్ కదా, ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు ఉంటామో తెలియదు కదండి. అందుకని చెప్పేసి అవి మాత్రం జాగ్రత్తగా పెట్టుకున్నాను. మీరు కూడా ఇలాగే చేయండి. ఎప్పుడు కూడా మన రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు దానికి వచ్చిన సామాన్లు ఎప్పుడు పడేయకూడదు అనమాట. అవి మనం షిఫ్ట్ అయినప్పుడు చాలా బాగా యూస్ అవుతాయి. మనకున్న ఐటమ్స్ అన్నీ పాడవకుండా ఉంటాయి. ఇలాంటి మంచి తీసుకున్న ఎక్కువ రేటెడ్ తీసుకున్న జాగ్రత్తగా తీసుకెళ్ళరు కదా, మనం ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళినా కానీ ఎక్కడో ఒక చోటన డ్యామేజ్ అవుతూ వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే దానికి సంబంధించిన అన్నీ కూడా పైన అయితే పెట్టించాలని చెప్పేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా అది పెట్టేసి పక్కన పెట్టేసి దీన్ని ఇంకా టేబుల్ ఉంటుందండి, ఈ టేబుల్ కూడా క్లీన్ చేసి ఆల్మోస్ట్ చాలా రోజులు అయిపోయింది అనమాట. దీని అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఇది క్లీనింగ్ అయ్యేటప్పటికి మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఆయన చేత ఇదైతే పైన అటక మీద అయితే పెట్టేస్తున్నాను అండి. చూసారు కదా ఎంత చిన్నగా ఉందో, దాంట్లో అయితే పెట్టించాలి. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని క్లోజ్ చేసేసి చూస్తున్నారు కదా, దాంట్లో వచ్చినవి అన్నీ కూడా ముందే పెట్టించేసాను. ఇది ఒకటి ఉండిపోయిందండి, దీన్ని కూడా ఇలా మంచిగా క్లోజ్ చేసేసి దీనికి చిన్నగా ప్లాస్టర్ అయితే వేసేసామన్నమాట. ప్లాస్టర్ వేసేసి ఇంకా జాగ్రత్తగా అది పట్టకపోయినా కానీ ఈజీగా ఇంకా ఏదో ఒకలా కష్టపడి అయితే మా హస్బెండ్ అయితే పైన అయితే పెట్టేశారు. దీనికోసం పెద్ద ఆర్గ్యూ అయితే జరిగిందిలేండి, తిట్టుకుంటూనే పెట్టుకున్నాము. ఇంకా అది అయిపోయిన తర్వాత మేమిద్దరం కలిసి లంచ్ అయితే చేసేసాము. లంచ్ అయిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకుని మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ముందు బట్టలన్నీ అంటే బ్లాంకెట్స్ అవి ఉన్నాయి కదండి, అవి కూడా మడత పెట్టేసి లోపల అయితే పెట్టేశాను. ఈ పిల్లోస్ కూడా మేము యూజ్ చేసి కూడా అక్కడే ఉంచేసాను అనమాట. చేద్దాం చేద్దాంలే అని అంత బతికిచ్చాను అనమాట. ఈసారి ఎప్పుడు ఇలా చేయనండి, తొందరగానే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఇలా బద్ధకం అయితే వచ్చేస్తుంది. ఇంకా అయిపోయిన తర్వాత మెయిన్ టార్గెట్ అనమాట, ఇదే మెయిన్ అనమాట. మెయిన్ దీనివల్ల నేను పనులన్నీ స్కిప్ చేస్తూ వచ్చాను. మెయిన్ అంటే బట్టలు అండి. బట్టలు మడతెట్టడం అంటే నాకు చాలా చిరాకు అనమాట, చెడ్డ చిరాకు. దాన్ని అలా వదిలేయడం వల్ల నాకు ఈరోజు పెద్ద పని అయితే అవ్విందనమాట. చూస్తున్నారు కదా, కడుగు ఏదో బట్టలు మడతెడుతూ ఉన్నాను అనమాట. ఈ లోపల మా హస్బెండ్ అయితే టీ పట్టుకొచ్చి పెట్టి ఇచ్చారనమాట. టీ పెట్టి ఇంకా తాగుతూ ఇంకా బట్టలు మిగతా బట్టలు కూడా మడతెడుతూ వస్తున్నానండి ఇలాగా. ఇంకా బట్టలు అయితే మడతెట్టేసానండి, ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట. చాలా టైం అయితే పట్టింది, ఒక 2 అవర్స్ 3 అవర్స్ పైన పట్టింది అనమాట. ఇవన్నీ మళ్ళీ ఎక్కడెక్కడ సర్దుకోవాలి, ఇవన్నీ మళ్ళీ పక్క రూమ్ తీసుకెళ్ళాలి, ఆ రూమ్లో సర్దాలన్నమాట. ఇంకా అన్నీ కూడా తీసుకొస్తున్నాను అనమాట. ఈ గదిలోంచి ఆ గదిలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను, అంటే ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ అనమాట. అలాగా అన్నీ సెగ్రిగేట్ చేసుకున్నాను. ఇంక ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా ఈ రూమ్లో పెట్టాల్సి మాత్రం ఇక్కడే ఉంచేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ పెట్టేసి ఫస్ట్ అయితే ఈ రూమ్లో పెట్టాల్సినవి ఫస్ట్ సర్దేసుకున్నానండి. చెప్పాలంటే కబోర్డ్స్ కూడా సర్దాలండి. కబోర్డ్స్ కూడా చాలా దరిద్రంగా ఉన్నాయన్నమాట. కానీ అవి కూడా కొంచెం టైం పట్టేలా ఉంది, అవి కూడా సర్దాలండి. కొన్ని ఒకటి తర్వాత ఒకటి సర్దుకుంటూ రావాలి. పనులు అయితే చాలానే ఉన్నాయండి, కాకపోతే కొంచెం డిలే అవుతున్నాయి. కొంచెం ఈ మధ్యన కొంచెం అంటే ఇక్కడ అటు ఇటు తిరుగుతూ ఉండడం, లేకపోతే పేరెంట్స్ రావడం అలా అవుతూ వచ్చిందనమాట. నాకు కూడా బాగోపోవడం అలా అవ్వడం వల్ల సరిగ్గా క్లీనింగ్ అయితే సరిగ్గా చేసుకోవట్లేదండి. ఇంకా అది పక్కన పెట్టేస్తే ఈ లోపల డిన్నర్ టైం అయితే అయ్యింది. ఇంట్లో కొంచెం రైస్ అయితే మిగిలిందనమాట. దాంతో మా హస్బెండ్ అయితే నాకు ఎగ్ రైస్ అయితే చేశారండి. సింపుల్గా నాకు ఇష్టమైన రెసిపీ కదా, ఇంకా ఆయన చేసి ఇచ్చారు, ఈజీగా తినేసాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ ఏమో ఇంకా ఇదేంటి అటుకుల్లో పాలు వేసుకుని తాగేశారనమాట. ఆయన అలా తినేశారు. నేనైతే ఇంక తినేసి ఇంకా మళ్ళీ బట్టలు అయితే నా కబోర్డ్లో పెట్టాల్సినవి, తర్వాత మా హస్బెండ్ కబోర్డ్లో పెట్టాల్సిన బట్టలు కూడా పెట్టేసుకుని ఇంకా కొన్ని బట్టలు అయితే అలాగే మడత పెట్టి పెట్టేశారనమాట. కొంచెం అంటే సెట్ అవ్వకపోతే తీసి అలా పెట్టేస్తారు, మళ్ళీ నేను చూసుకుని ఆయన మళ్ళీ మడతెట్టుకోవాలన్నమాట. అలా ఉంటుందండి మా హస్బెండ్ తోటి. ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇంకా గదులు అయితే తుడవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాలా పని అయింది కదండి, మొత్తం పైనుంచి కింద వరకు దులుపుకుంటూ వచ్చాను. ఇంకా అంతేకాకుండా ఇంకా పైన కూడా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట, అవి కూడా పైన పెట్టాల్సినవి ఉన్నాయి. అవి కూడా తీసేసి మంచిగా అంతా దులిపేసి వచ్చి ఇంకా తుడిచేసాను అనమాట. తుడిచేసిన తర్వాత ఇంకా కిటికీ దగ్గర మెస్ ఉంటుంది కదండి, అది కూడా దుమ్ము పట్టేసి ఉంది. దాన్ని అయితే మంచిగా తడిగుడ్డ పెట్టి దాన్ని కూడా మంచిగా తుడిచేసుకున్నాను. అంటే గాలి కూడా సరిగ్గా రావట్లేదండి, అందుకని చెప్పేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత మొత్తం గదులన్నీ కూడా ఇది దీన్నే చూపిస్తున్నాను కానీ మొత్తం గదులన్నీ కూడా క్లీన్ చేసేసాను కదండి. లాస్ట్ వీక్లో చూస్తే మీకు అర్థమై ఉంటుంది. మొత్తం గదులన్నీ కూడా మంచిగా మాపింగ్ అయితే చేసుకున్నాను. లాస్ట్కి అయితే ఇలాగైతే మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ డేకి మళ్ళీ నేను బట్టలు అయితే వేసేసానండి, ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పేసి పట్టుకొచ్చి మళ్ళీ బట్టలు అయితే వేయడం అయితే జరిగింది. దాన్ని కూడా మడత పెట్టాలి, అవి కూడా చూపిస్తానులేండి. ఇలాగైతే నా డే అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఈ రోజుకి ఈ పని అయితే కంప్లీట్ చేశానని నా టార్గెట్ అనేది పూర్తి చేసుకున్నా. అంతేనండి ఈ వీడియో. Thanks for watching.